ఆదిలాబాద్ జిల్లా డీఈఓ పరిధిలో ఉన్న 676 పాఠశాలలో పీఎం శ్రీ పథకానికి 24 పాఠశాలలు ఎంపికయ్యాయి. విద్యార్థుల సంఖ్య, వనరుల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ఈ పాఠశాలలను ఎంపిక చేసింది. వీటిలో తొలి విడతగా 11 పాఠశాలలో సంగీత పాఠాలు బోధిస్తున్నారు. విద్యార్థులకు తబలా, మృదంగం, హార్మోనియం, వయోలిన్తో పాటు ఇతర మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ పరికరాలు అందించారు. దీనిపై ఆదిలాబాద్ జిల్లా సెక్టోరియల్ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకతకు ప్రోత్సహించేలా కేంద్ర ప్రభుత్వం పీఎం శ్రీ పథకం ద్వారా ఈ అవకాశం కల్పించిందని పేర్కొన్నారు. పాఠశాల స్థాయిలోనే ప్రతిభను గుర్తించి వారిలో కళా నైపుణ్యాలు పెంపొందించాలనే లక్ష్యంతో విద్యాశాఖ ప్రత్యేక ప్రణాళికలు రూపొందించిందని అన్నారు.
మనకు కళల పట్ల భారతీయులకు గల గొప్ప ఆలోచనకు ఒక నిదర్శనం. మరి ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల బాలబాలికలకు సంగీత శిక్షణ అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నది. సంగీతం కేవలం మానసిక ఆనందానికే కాకుండా మానసిక ఆనందంతో పాటు విద్య లోపల కూడా చాలా ప్రభావవంతమైనటువంటి పాత్రను చూపిస్తుంది. పిల్లలకు పాటల ద్వారా, మాటల ద్వారా ఏ విధంగానైతే చిన్న వయసులోంచే మంచి విద్యను నేర్పిస్తామో, చిన్న వయసులో సంగీతాన్ని నేర్చుకోవడం ద్వారా మరుగున పడినటువంటి భారతీయ సంగీతాన్ని దక్షిణాది కానివ్వండి, ఉత్తరాది కానివ్వండి, పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.